యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తాము. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అద్భుతమైన రీతిలో మరి 27 ఆరాధన దేవుడు జరిగించుకున్నాడు. అనేకమైన వేల మంది ప్రజలు వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందారు. గనులైన సేవకులు పాత వీరంపాలెం యేసయ్య సన్నిధిలో అడుగు పెట్టారు. అందరూ దీవించబడ్డారు మేము నమ్ముతూ ఉన్నాం. దయచేసి గమనించండి, ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధన జరుగుతుంది. రేపు ఆదివారం ఫిబ్రవరి నెలలో మొదటి ఆదివారం ప్రభు సంస్కారాలు, అలాగే ప్రత్యేకమైన భోజనాలు ఉంటాయి. ఎవరు మిస్ అవ్వద్దు, అందరూ రండి, ప్రభు సంస్కారం తీసుకోండి, భోజనం చేసి వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రకటిస్తున్నారు. రెండు వాగ్దానం చదువు. మొదటి సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనం. నీవు ఘనకార్యములను పూనుకుని విజయము పొందుదువుగాక. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ నెలలో, ఈ సంవత్సరంలో దేవుడు మీరు ఘనకార్యాలు చేయబోతున్నారు, వాటన్నిటిలో కూడా విజయం పొందుకుంటారని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎక్కడుండి వాగ్దానం వింటున్నారు? కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం. ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు, ఏ వాగ్దానం వస్తుందని ఎదురు చూస్తున్నారు. ప్రభు అంటున్నాడు, మీరు ఘనమైన కార్యాలు చేయబోతున్నారట, వాటన్నిటిలో కూడా మీదే విజయం. దేవునికి స్తోత్రం. ఓడిపోనివ్వను మిమ్మల్ని అంటున్నాడు ఆయన. అన్ని విషయాల్లో, వ్యాపార రంగంలో, కుటుంబంలో, ఉద్యోగాల్లో, అన్ని విషయాల్లో కూడా విజయం పొందబోతున్నారు. ఎగ్జామ్స్ రాస్తున్న వారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వారు, అన్ని విషయాల్లో మీరు విజయం పొందబోతున్నారు. గర్భఫలం లేక బాధపడుతున్నారు, ఎన్నోసార్లు హాస్పిటల్కి వెళ్తున్నారు, వచ్చేస్తున్నారా? దేవుడు ఈసారి మీకు విజయం దయచేయబోతున్నాడు. ఘనమైన మేలులతో, ఆశ్చర్యమైన కార్యాలతో నింపబోతున్నారు. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీకు విడుదల సమీపించింది. దేవుని బలమైన మేలును, ఆశీర్వాదాలు, ఫైనాన్షియల్గా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో దేవుడు మార్గాలు తెరవబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ సంవత్సరం అట ఘనకార్యాలు పూనుకొని నువ్వు విజయం పొందబోతున్నావట. ఏ పని అయితే మొదలు పెట్టబోతున్నావో, ఏ రంగంలోకి అయితే నువ్వు వెళ్ళబోతున్నావో, దేవుడు వాటన్నిటిలో నీకు విజయాన్ని దయచేయబోతున్నాడు. విజయం నీదే. అపవాది ఎంతో నీ మీద దాడి చేస్తాడు, యుద్ధం చేస్తాడు, కానీ వాడు ఓడిపోతాడు. నీకు విజయం ఇస్తానంటున్నాడు. నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి దేవుడు గొప్ప విజయం దయచేయబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధము, నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ సంవత్సరం ఘనకార్యాలకు పూనుకుని విజయం పొందుతావన్నా ప్రభా, అన్నిటిలో వారు విజయం పొందుదురుగాక. చాలా మంది నైనా ఈ వాగ్దానం వింటూ ప్రార్థన ఏకీభవిస్తుండగా విడుదల, గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. చాలా మంది ఉద్యోగం కోల్పోయి నిరాశలో ఉన్నారు. చాలా మంది వ్యాపారంలో లాస్ అయిపోయి ఉన్నారు. చాలా అన్ని కోణాల్లో కూడా లాస్ అయిపోయిన స్థితిలో ఉన్నారు. ప్రభు మీకు విజయం దయచేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. రేపు ఆదివారం రండి, దేవుని మహిమపరుద్దాం. God bless you.